విద్య ఎక్కడ ఉంటుందో అభివృద్ధి అక్కడ ఉంటుందనేటువంటిది మనందరికి తెలిసినట్టు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కనుక మంచిగా చదువుకుంటే ఆ కుటుంబంలోని మిగతా వాళ్ళందరూ కూడా ఆ వైపు ప్రయాణం చేసేటువంటి చేసినటువంటి చాలా సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇరవై ఆరు వేల స్కూళ్ళు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న లక్ష ఇరవై వేలు వేల మందికి పైగా ఉపాధ్యాయులు ఉన్న సంవత్సరానికి సంవత్సరానికి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గుతున్నటువంటి అంశం మన మా శాసన పరిషత్తులో విద్య మీద జరిగినటువంటి చర్చల్లో మా ముందుకు వచ్చినటువంటి అంశం. దాదాపు కేవలం పద్దెనిమిదిన్నర లక్షల మంది విద్యార్థులు విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు తగ్గుతూ ఉంది అనేటువంటి అంశంలో మనం అందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రభుత్వ లోపమా, నిర్వహణ లోపమా? జగయ్య గారు చెప్పినట్టు జిల్లా విద్యాశాఖ అధికారులు లేకపోవడం కావచ్చు, మండల విద్యాధికారులు లేకపోవడం కావచ్చు, ఉన్నటువంటి వాళ్ళు సరైనటువంటి బాధ్యతలు నిర్వహించకపోవడం కావచ్చు, ప్రభుత్వం తగిన శ్రద్ధ తీసుకోకపోవడం కావచ్చు, రకరకాల కారణాల వల్ల డ్రాప్ అవుట్స్ యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. దాన్ని ఏ విధంగా తగ్గించగలుగుతాం అనేటువంటి అంశాన్ని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం డిఎస్సి ద్వారా పదివేల పైచిలుకు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసినారు. అదేవిధంగా వివిధ రెసిడెన్షియల్ మోడల్ స్కూల్స్లో కూడా మరొక పదివేల మందిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు కాకుండా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్ విషయంలో కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల ప్రమోషన్లు ఇచ్చి ఎక్కడ కూడా ఇంత సమస్యలు రాకుండా బదిలీల కార్యక్రమాన్ని పూర్తి చేసినారు. ఇంకా కూడా మన ముందు త్రీ వన్ సెవెన్ జీవో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మొన్న నర్సిరెడ్డి గారు శాసన పరిషత్తులో మరి చర్చించిన సందర్భంలో ఈ ముప్పై ఒక తారీఖు లోపట స్పౌస్ కేసెస్ అన్నింటినీ కూడా పూర్తి చేస్తామని, అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారులు ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వంలో వారిని థర్టీ ఫస్ట్ లోపట పూర్తి చేస్తామన్నారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో స్పౌసెస్ కేసు ఏమైనా ఉంటే దాన్ని కూడా సూత్రప్రాయంగా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ముప్పై ఒకటవ తర్వాత నేను నిన్ననే వర్షిణి గారితో మాట్లాడినాను. ఆ సందర్భంలో సార్ ముప్పై ఒకటి లోపల వీళ్ళకి పూర్తి చేస్తాము, ఫస్ట్ తర్వాత వాళ్ళని కూడా టేకప్ చేస్తాం అనేటువంటి విషయాన్ని చెప్పారు. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మా మిత్రులు ఇప్పుడే ఎన్జిఓ నాయకులుగా చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీకు తెలియదు ఏం కాదు. ప్రభుత్వాలు ఏంటంటే అధికారంలో ఉన్నవాడు అధికారం నిలబెట్టుకోవాలి, అధికారంలో లేనివాడు అధికారంలోకి రావాలి. ఇది సూత్రం. దాని కొరకు మేము చాలా సందర్భాల్లో వాగ్దానాలు చేస్తూ ఉంటాం. పూర్తి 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 చేయకపోతేనేమో గల్లాబట్టి నిలదీసే పరిస్థితి, చేద్దామంటేనేమో దాంట్లో సంచిలో శశకాలు ఉండవు, ఏం చేస్తాం? కాబట్టి అంచెలంచెలుగా దాన్ని మన సంసారంలాగా ప్రభుత్వాలను నడపాలి తప్ప మనం మరొకటి మార్గం లేదు. అందుకని ఈ ఒక్క సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చేసినారు. చేయాలనేటువంటి తపన ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగానే మీకు డిఏలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, పిఆర్సీని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వీటన్నిటినీ పూర్తి చేయడంతో పాటు ఈ సంవత్సరం డైట్ ఛార్జెస్ పెంచినారు, కాస్మోటిక్ ఛార్జెస్ పెంచినారు. చేయగలిగినంత చేస్తూ ఉంది ప్రభుత్వం. అయినా చాలా సమస్యలు మన ముందున్న మాట కూడా వాస్తవం. వాటిని కూడా అంచెలంచెలుగా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా ప్రయత్నం కూడా దానికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తామనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ప్రతి పాఠశాలలో గతంలోనే అన్ని మరుగుదొడ్లు హండ్రెడ్ పర్సెంట్ చేసినారు. ఇప్పుడు చూస్తే సగం వాటికి దర్వాజాలు లేవు, కిటికీ మన డోర్లు లేవు, వాటర్ సప్లై లేదు. మనం దానికి ఇవాళ నేను పత్రికలు చూసినాను, నల్లాలని బీక్కపోయినటువంటి గోడ ఒకటి చూపెడతా ఉన్నారు. ఎందుకంటే దీంట్లో స్కావెంజర్స్ లేరు, వాచ్మెన్లు లేరు, కాపలాదారులు లేరు. నాలుగు గంటలు అయిపోయిన తర్వాత పంతులు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, దానికి బాధ్యత కూడా లేరు. ప్రభుత్వాలు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు టేకప్ చేస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో టీవీలు, కంప్యూటర్లు అన్నీ కొనిచ్చినారు.
ఎక్కడ కూడా టీవీ లేదు, కంప్యూటర్ లేదు. ఎక్కడైనా ఉందా స్కూళ్ళల్లో? ఇప్పుడు ఎక్కడ పోయింది అంటే వాటికి బాధ్యులు లేరు. అట్లానే మనం ఏ కార్యక్రమం తీసుకున్నా దాన్ని సంపూర్ణంగా అమలు చేయడానికి దానికి తీసుకోవాల్సినటువంటి భద్రతను కూడా తీసుకున్నప్పుడే అవి సద్వినియోగం అవుతాయి. లేకపోతే కొంతకాలం మాత్రమే మనం దాన్ని ఆస్వాదిస్తాం, మిగతాదంతా నీటిలో పోసినటువంటి పద్ధతిలో మరి వ్యవహార వ్యవహారం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నల్గొండ జిల్లా విప్లవాల కిల్లా అని చాలా చెప్పాము ఇప్పటిదాకా, తెలంగాణ సాయుధ పోరాటం అని. కానీ అక్షరాస్యతలో అరవై ఆరు పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉన్నాం. ఇంకా చందంపేట, నేరేడుగొమ్ము, డిండి ఆ ప్రాంతాలకు పోతే నలభై నాలుగు శాతం మాత్రమే అక్షరాస్యత. కారణం ఏంటి అనేది నేను పార్లమెంట్ సభ్యులుగా పలు సందర్భాల్లో మండల పరిషత్ మీటింగ్లకు పోతే మా ఈ రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు సార్, నూట నలభై పోస్టులు ఖాళీలు అని చెప్తారు. ఎవరు కూడా అక్కడికి పోయేదానికి. కానీ నాకున్న ఈ ముప్పై నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో మూడు సార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సందర్భంలో యూటీఎఫ్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కొంత క్రమశిక్షణతో పనిచేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకుంది. కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్తు కానీ, మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు కానీ మన మీద ఉన్నదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రతి వ్యవస్థలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. కానీ ఉన్న మంచోళ్ళు అయినా సరే ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయే దాంట్లో కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నా మిత్రులు నర్సిరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసి ఇచ్చారు, మా సభ్యులందరికీ ఇచ్చారు, ప్రభుత్వానికి మొత్తం కూడా ఇచ్చినారు. ఏం చేస్తే ఏం లాభం, ఏ స్టాటిస్టిక్స్తో సహా వారు మనకు అందివ్వడం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఏ ఉపాధ్యాయ విషయం వచ్చినా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాల్లో నర్సిరెడ్డి గారు స్టాటిస్టిక్స్తో సహా సభ ముందుకు వచ్చేటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భంగా వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అలాంటి వాళ్ళు చట్టసభలకు అవసరం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ఎందుకంటే నేను ఏ పార్టీ కాదు, పార్టీ రహితమైన పోస్టులో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను.
ఎందుకంటే మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. అది అప్పుడే కొంతవరకు మనం సాధించగలుగుతాం. అప్పుడే ఆయన సిపిఎస్ చేసి లేపిండు ఒక జెండా. రెండు వేల మూడులో నేను పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సందర్భంలోనే ఆ చట్టం వచ్చింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలోనే ఆ చట్టం వచ్చింది. అప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఎఫెక్ట్ కాలేదు. అది చాలా రాష్ట్ర స్థాయిలో అదొక చాలా ప్రొటెస్ట్ అనేది చాలా తక్కువగా ఉండేది. ఎందుకు అని అంటే, ఎందుకు ఇంత ఈ చట్టం వచ్చినప్పుడు ఎవరు వ్యతిరేకించలేదంటే అప్పుడు ఉన్న ఉద్యోగస్తుల మీద ఎఫెక్ట్ పడలేదు. అది అది మెల్లమెల్లగా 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 వాళ్ళ సంఖ్య తగ్గి మీ సంఖ్య పెరిగినాక మా మా సిపిఎస్ మా సిపిఎస్ అంటున్నారు. ఇప్పుడు ఆ సిపిఎస్ విధానం వచ్చే వరకు ఖజానాలో ఖాళీ అయ్యింది. ఇప్పటికే మీరు చూస్తున్నారు, రోజు ఇద్దరు ముగ్గురు వస్తారు, సార్ రిటైర్ అయింది సార్, నా గ్రాట్యుటీ రాలేదు, నా పెన్షన్ డబ్బులు రాలేదు, ఫైనాన్స్ సెక్రటరీకి చెప్తారని రోజు ఇద్దరు ముగ్గురు మా ఎమ్మటి పడతా ఉంటారు. అంటే వాస్తవాలు చెప్తున్నాను నేను. అంటే ఆ పరిస్థితికి ఈరోజు ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి నేను మీ అందరితో కూడా మనవి చేసేది, ఈ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవడంలో, భారత భవిష్యత్తును తీర్చిదిద్దడంలో, మన ప్రాంతాల అభివృద్ధికి దోహదం చేయడంలో ఉపాధ్యాయుల యొక్క పాత్ర కీలకమైనది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా సందర్భాల్లో మేము శాసన పరిషత్ చర్చల్లో చెప్పాం, అయ్యా మేము పిల్లలు మేమంతా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళం. మేము చదువుకునేటువంటి రోజుల్లో నాలుగు గంటల తర్వాత పంతులు ఊళ్ళోనే ఉండేది, మేము ఊళ్ళోనే ఉండేది, ఒక గంట సేపు ఆటలు ఆడిపించేది. పంద్రా ఆగస్టు వస్తే ఆటల పోటీలు పెట్టేది, కల్చరల్ యాక్టివిటీస్ ఉండేది. రకరకాలుగా విద్యార్థులను ప్రోత్సహించేటువంటి వైపు ఉపాధ్యాయులు పనిచేసేది. ఈనాడు ఆ పరిస్థితి లేదు. కారణం ఏందో మీకు తెలుసు, నాకు తెలుసు. అనుకోవడం వేస్ట్. నాలుగు గంటల తర్వాత ఎవరు ఉండరు, ఎవరు దొరకరు. ట్వంటీ సిక్స్త్ జనవరి వచ్చిందంటే తెల్లారి గంటల నాలుగు గంటలకు లేపి పంతులు అందరిని పిల్లలు తీసుకొని బోలో స్వతంత్ర భారత్ ఊరంతా తిప్పేది బజ బజారు. ఇవాళ చెప్తున్నారు ఎవరన్నా? కారణం ఏంటి? మనలో వస్తున్నటువంటి మార్పు. మనకుండే ఇబ్బందులు మనకు ఉంటాయి. పిల్లల చదువు చదివించుకోవాలని చెప్పి మనం అర్బన్ ప్రాంతాలకు పోతున్నాం. ఈ అర్బన్ ప్రాంతాలు మనం పోయిన తర్వాత రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి బడులలో పిల్లల సంఖ్య తగ్గుతూ ఉన్నది, ఆ ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉన్నది. కాబట్టి అది తగ్గకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత కూడా మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
కాబట్టి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి వాటిని సరిదిద్దేటువంటి వైపు మేము ప్రయత్నం చేసేది మేము చేస్తాం. మీ చేతుల్లో ఉన్నది కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు డ్రాప్ అవుట్ కాకుండా దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల స్కూళ్ళు మూతపడుతున్నాయి, పడ్డాయి అనేటువంటి లెక్కలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆ మూతపడేటువంటి పరిస్థితి వస్తే ఆ గ్రామాల్లో పిల్లల పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటిది మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందుకనే ఈ విద్యా వ్యవస్థ కానీ మనం సాధించాల్సిన అనుకున్నటువంటి గోల్స్ కానీ చేరాలంటే అందరం కూడా ఆ వైపు ప్రయాణించి కొంత కష్టము అయినా భరించి ఈ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ ఐక్య ఉపాధ్యాయ సంఘం మీకు క్రమశిక్షణకు మారుపేరని, అదేవిధంగా మీ మీద ఉన్నటువంటి విశ్వాసం, నాకున్నటువంటి విశ్వాసాన్ని మీరు ఇంకా కొనసాగించాలని, అదేవిధంగా రాష్ట్ర నిర్మాణంలో మీ పాత్ర గణనీయంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేస్తూ, ఎందుకంటే నేను చాలా UTF మహాసభలకు దేవరకొండలో అయినప్పుడు వచ్చినాను, అంతకుముందు యాదగిరిగుట్టలో అయినప్పుడు వచ్చినాను, కృష్ణమూర్తి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు వచ్చినాను. చాలా సందర్భాల్లో మీ సభలకు పిలిస్తే రావాలనేటువంటి ఒక ఆతృత, ఒక ఆలోచన, అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచన నాకు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నేను నాలుగు మాటలు చెప్తే రెండైనా ఆచరణలోకి వస్తుంది, అది మీతోనే సాధ్యమైతే అనేటువంటి ఆలోచన విధానంతోనే రావడం అనేది జరిగింది. తప్పనిసరిగా నర్సిరెడ్డి గారి నేతృత్వంలో, జంగయ్య గారి నేతృత్వంలో, మరి మిగతా మీ కార్యవర్గం నేతృత్వంలో, చావా రవి గారి నేతృత్వంలో మీ సంఘం ముందుకు పోయి విద్యా వ్యవస్థ పటిష్టతలో కీలక పాత్ర పోషించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.